హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మంచి మంచి టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే రెగ్యులర్గా దువ్వెనలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం దువ్వెనలు వాడేటప్పుడు మనము తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు కానీ, లేదంటే తలకు చుండ్రు ఉన్నా కానీ త్వరగా మురికి పట్టేస్తూ ఉంటాయి. అలాగే జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా జిడ్డుగా అయిపోయినప్పుడు మనం తల దువ్వుకున్నా కూడా మనకు ఆ ఆయిల్ అంతా మళ్ళీ తలకే అంటుకుంటూ ఉంటుంది. అలాగే డాండ్రఫ్ ఉండింది అనుకోండి, ఆ దువ్వెనకంతా అంటుకుంటుంది. మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా దువ్వుకున్నా కూడా వాళ్ళకి తలలో డాండ్రఫ్ లేకున్నా కూడా ఈ దువ్వెన వల్ల వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అంటే మనం రెగ్యులర్గా అయితే దీన్ని అయితే కడగలేము కాబట్టి ఇలా వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా కొద్దిగా పౌడర్ చల్లేసి ఇలా ఒక పాత బ్రష్ తీసుకొని ఈ విధంగా అన్నామనుకోండి, దానికి ఆ పౌడర్ వేయడం వల్ల జిడ్డునంతా పీల్చేస్తుంది. అలాగే బ్రష్తో రుద్దడం వల్ల దానికి ఉండే మురికి మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం ఒక్క చుక్క వాటర్ లేకుండా ఈ విధంగా దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం అప్పటికప్పుడు కావాలన్నా ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తున్నారన్నా కూడా ఈ విధంగా నిమిషాల్లో అయ్యే పనిని క్షణాల్లో అయితే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చూడడానికి కూడా బాగున్నది కాబట్టి ఈ విధంగా మనము ఒక్క చుక్క వాటర్ లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా మంత్లీ వన్స్ అయినా కొద్దిగా సర్ఫ్లో నానబెట్టి తర్వాత కడిగేసి ఎండలో పెట్టేసి మనం వాడుకున్నాం అనుకోండి, మనకు డాండ్రఫ్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే దువ్వెనలు అనేది నీట్గా ఉంటాయి. అలాగే మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా మటుకు తగ్గిపోతుంది అనమాట. దువ్వెనలు ఎప్పుడు మనం నీట్గా ఉంచుకొని తల దువ్వుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆయిల్ వాడుతూ ఉంటాం కదా. ఆయిల్ వాడేటప్పుడు మనం తలకు పెట్టుకోవడానికి ఇలా వంచేసుకునేటప్పుడు కొద్దిగా లీక్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే దానిపైన పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము పట్టుకోవడానికి కూడా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎలాగో ఇలా పౌడర్ ఉంటుంది కదండి, లేదు అంటే పౌడర్ కంటే ఇంకా ఏదైనా మన ఇంట్లో పిండ్లు అంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా పిండి ఉంటుంది కదండి, అది ఎక్స్పైరీ డేట్ అయిపోయి పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా పడేయకుండా ఇలా మనము దీనిపైన కొద్దిగా చల్లేసి ఈ విధంగా తూడ్చేసినామనుకోండి, నీట్గా ఉంటుంది, జిడ్డు లేకుండా ఉంటుంది, మనం పట్టుకున్నా కూడా జారిపోకుండా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పల్లీలు తెచ్చుకుంటాం కదండి. పల్లీలు తెచ్చుకున్నప్పుడు మనం ఎంత బాగా గట్టిగా మూత పెట్టేసినా కూడా ఒక్కొక్కసారి చీమలు అనేది పడతా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ పల్లీల్లో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్ స్మెల్కి చీమలు అనేది పడతా ఉంటాయి. మనం అలా పట్టినప్పుడు అవి మొత్తం దీన్ని అంతా పిండి పిండి చేస్తాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి, ఈ పల్లీలు కూడా మెత్తబడకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, పల్లీలు పల్లీలలో ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేయండి. ఒకవేళ ఎక్కువగా ఉంటే పల్లీలు దాంట్లో ఇంకొక ఒక ఐదారు బిర్యానీ ఆకులు వేసి మూత పెట్టేసినాం అనుకోండి, ఆ స్మెల్కు చీమలు కానీ బొద్దింకలు కానీ పట్టకుండా ఉంటాయి. అలాగే పల్లీలు కూడా మెత్తబడకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కందిపప్పు తెచ్చుకుంటాం కదా. కందిపప్పు తెచ్చుకున్నప్పుడు కందిపప్పు అనేది పాడవకుండా ఉండాలి, చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఇదైతే నేను నాటి కందిపప్పు అనమాట. ఈ కందిపప్పును మనం పురుగు పట్టకుండా పెట్టుకోవాలంటే ఈ కందిపప్పులో మనము మన మనము రెగ్యులర్గా కొబ్బరి వాడుతూ ఉంటాం కదండి. ఆ కొబ్బరిని ఒక చిన్న ముక్కనైతే తుంచేసేయండి. తుంచేసి ఆ కొబ్బరిని కనుక ఈ కందిపప్పులో పెట్టేసినామనుకోండి, అస్సలు చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది పట్టకుండా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనం గట్టిగా మూత పెట్టేసుకొని మనం కబోర్డ్స్లో కానీ సెల్ఫ్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా కందిపప్పు అనేది ఎన్ని నెలలైనా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కలర్స్ వాడుతూ ఉంటాం కదా, అదేనండి ఫుడ్ కలర్స్. ఇవి మనం బిర్యానీలో కానీ లేదు అంటే చికెన్ పకోడీ కానీ లేదు అంటే ఏదైనా గోబీ మంచూరియా అలా చేసేటప్పుడు వేస్తూ ఉంటాం కదా. ఇవి వేసేటప్పుడు మనము ఒక్కొక్కసారి కొద్దిగానే ఉంటుంది, మనము సరిపోదు అని అనుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంత తక్కువగా ఉన్నా సరే మనకైతే బాగా సరిపోతుంది అనమాట. ఏం లేదండి, మనకి ఫుడ్ కలర్ వేసుకునేటప్పుడు నీళ్లు కలిపి వేస్తాం కదా, అలా నీళ్లు కలపకుండా తక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా పాలు, మనం వాడే పాలు ఉంటాయి కదండి, పచ్చి పాలైనా కాంచి చల్లగైన పాలైనా ఏదైనా కొద్దిగా కలపండి. పాలని పాలను కలిపేసి ఈ విధంగా కలపండి. కలిపి మనం కనుక ఏ దాంట్లో వేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో వేసేసినాం అనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, కొద్దిగా అయినా మనకి ఎక్కువగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి కవర్లో బిస్కెట్లు సరుకులు ఏవో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, కూరగాయలైనా. మనం తెచ్చుకునేటప్పుడు ఇలా గట్టిగా ప్యాక్ చేస్తాం, అంటే ముడి వేస్తాం. లేదంటే మనం బండికి తగిలించుకున్నా అది మనము వచ్చేటప్పటికంతా ఇలా గట్టిగా అయిపోతుంది. అలాంటప్పుడు మూత తీయడం, అది కవర్ని ఓపెన్ చేయడం రాదు, లేదంటే కట్ చేస్తాం. అలా కట్ చేయకుండా మళ్ళీ యూజ్ అవుతుంది కాబట్టి కవర్ని ఇలా బాగా చుట్టేసేయండి ఫస్ట్. ఇలా చుట్టేసిన తర్వాత మనకి ఎంత గట్టిగా ఉండే కవర్ అయినా ఇలా చుట్టడం వల్ల, చుట్టి ఇలా ఒత్తడం వల్ల చూడండి, ఇలా కొద్దిగా బాగా చుట్టేసి ఇలా ఒత్తేసినామనుకోండి, మనం కట్ చేయాల్సిన అవసరం లేకుండా చింపాల్సిన అవసరం లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. మనం కవర్ని ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది కాబట్టి కవర్ని కట్ చేయకుండా చింపకుండా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకు కావాల్సినవి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా కట్టేసినాం అనుకోండి, వాటిలో ఉండే బిస్కెట్లు మెత్తబడకుండా ఉంటాయి. అలాగే వాటిలో ఏం పెట్టుకున్నా చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పసుపు తెచ్చుకుంటాం కదా. మనము పసుపు తెచ్చుకున్నప్పుడు మామూలుగా నేనైతే ఇంట్లోనే పట్టిస్తాను అనమాట సంవత్సరానికి అయ్యేటట్టు. మనం పసుపు తెచ్చుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి నల్లగా అయిపోతుంది, అంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, లేదు అంటే పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది, తెల్ల పురుగు పడతా ఉంటుంది, చెక్క పురుగు పడతా ఉంటుంది. అలా పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, లవంగాలను తీసుకోండి. లవంగాలు ఒక నాలుగైదు లవంగాలు, లేదంటే లవంగాలు లేకపోతే మిరియాలున్నా పర్లేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అదైతే తీసుకోండి. ఆ లవంగాలను కానీ మిరియాలను కానీ ఇలా పసుపులు అయితే వేయండి. వేసి ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసి మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా కూడా పసుపు అనేది పురుగు కానీ పట్టకుండా ఉంటుంది, కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు తెచ్చుకుంటాం కదా, పెరుగు తెచ్చుకున్నప్పుడు మనకు పెరుగు ఎంత కావాలనో అంత వాడుకుంటాము. తర్వాత మిగతా పెరుగును ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చూడండి ఇలా అయితే హోల్ ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో ఏదైనా స్మెల్ వస్తుంటే పెరుగు పడతా ఉంటుంది, లేదు అంటే ఈ పెరుగు స్మెల్లే ఫ్రిడ్జ్లో ఉండే వాటికి పడుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి, మనం పెరుగు ఓపెన్ చేసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో అయిపోయేంత వరకు అంతే ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనము ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. అంటే హోల్ లేకుండా రబ్బర్ బ్యాండ్ వేసేయండి. చూడండి ఇలా ఒత్తిన కూడా కింద పడకుండా ఉంది. రబ్బర్ బ్యాండ్ వేసినామనుకోండి, మనము ఒక్కొక్కసారి పొరపాటున ఫ్రిడ్జ్లో అవి ఇవి తీసేటప్పుడు కింద పడతా ఉంటుంది. అలా పన్నా కూడా కింద ఒలికిపోకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ వీటికి పట్టుకోదు, లేదు అంటే ఈ పెరుగు స్మెల్ కూడా ఫ్రిడ్జ్లో పట్టుకోకుండా ఉంటుంది. అలాగే స్మెల్ బయటకు పోదు కాబట్టి పెరుగు అనేది ఫ్రెష్గా ఉంటుంది, మంచి వాసనతో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే చాలా మంది పెరుగు తిన్నా కూడా మజ్జిగ అయితే తాగుతూ ఉంటారు. ఇంకా సమ్మర్ ఉంది కాబట్టి మజ్జిగ తాగుతూ ఉంటారు. మజ్జిగ తాగాలి అని అంటే దాన్ని మజ్జిగను ఒక గ్లాస్లో వేసి చిలకొట్టడం అలా చాలా పని, గిన్నెలు ఎక్కువగా పడతాయి, మళ్ళీ టైం కూడా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి, క్షణాల్లో అయితే చేసేసుకోవచ్చు. మనకి ఎంత మజ్జిగ కావాలనుకుంటున్నామో ఒక గ్లాస రెండు గ్లాస దాన్ని బట్టి పెరుగునైతే వేసుకోండి. తర్వాత ఇలా మూత పెట్టేసేయండి మిక్సీ జార్కి. తర్వాత దీన్ని ఒక్కసారి అలా తిప్పేసినామనుకోండి, ఇంకా ఈ విధంగా అయితే పెరుగు మజ్జిగ మాదిరి పెరుగు అనేది ఉండలు లేకుండా అయిపోతుంది. తర్వాత దీంట్లో మనకి ఎంత వాటర్ కావాలనో అంత వాటర్ అయితే పోసుకోండి. పోసుకొని ఈ విధంగా ఒకసారి రెండుసార్లు తిరగొట్టేసేయండి. ఇంకా అంతేనండి, మనకైతే క్షణాల్లో ఏ పని నిమిషాల్లో చేసుకొని మజ్జిగ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లో మనకి ఉప్పు కావలిస్తే ఉప్పు, ఇంకా ఏదైనా కావలిస్తే వేసుకొని కలుపుకొని తాగినామంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఉండలు లేకుండా ఉంటుంది. చిన్న పిల్లలకి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయ్యి కాంచుతూ ఉంటాం కదా, నెయ్యి కాంచేటప్పుడు నెయ్యి అనేది ఫ్రెష్గా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా ఉండాలి అని అంటే నెయ్యి కాంచేటప్పుడు రెండు తమలపాకులను అయితే వేయండి. తమలపాకులు వేయడం వల్ల మంచి సువాసన ఉంటుంది అనమాట నెయ్యి. అలాగే కుంటు వాసన అలా రాకుండా ఉంటుంది. మనం నెయ్యి ఎన్ని రోజులు ఉన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కాంచిన తర్వాత నెయ్యి కాంచేటప్పుడు కాగిన తర్వాత తమలపాకులు వేసి మూత పెట్టేసేయండి ఒక పదహైదు నిమిషాల తర్వాత కొద్దిగా చల్లగా అవుతుంది. అప్పుడు ఈ తమలపాకులు కూడా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. క్రిస్పీగా అయిన తర్వాత ఈ విధంగా ఒక టీ ఫిల్టర్ సహాయంతో వంచేసేయండి, అంటే వడగట్టాలన్నమాట. ఇలా వడగట్టేసుకొని మనము ఈ నెయ్యి బాక్స్కు మూత పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నెయ్యి మంచి సువాసనతో ఉంటుంది అనమాట తమలపాకు వేయడం వల్ల. కొంతమంది రకరకాలుగా మెంతులు వేస్తూ ఉంటారు, ఇంకా కరివేపాకు వేస్తూ ఉంటారు. వాటికంటే ఇలా తమలపాకులు వేసి చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఈ తమలపాకులు తిన్నా కూడా మరింత టేస్టీగా ఉంటుంది. నేనైతే కంపల్సరిగా ఈ తమలపాకులు అయితే తింటాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బీరువాలో ఓపెన్ చేయంగానే ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, కానీ ఒకలాంటి ముక్కు వాసన వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి, ఈ టిప్ ట్రై చేయండి. ఏంటంటే కొన్ని బియ్యం అయితే తీసుకొని ఒక చిన్న గిన్నెలో దాంట్లో కొద్దిగా కంఫర్ట్ అయితే వేయండి. కొద్దిగా కంఫర్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి బీరువాలో కానీ మనం కబోర్డ్స్లో కానీ బట్టలు ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ పెట్టేసేయండి. సెల్ఫ్లో కానీ ఎక్కడైనా సరే మీరు బట్టలు ఎక్కడ పెడితే అక్కడైతే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దీన్ని అలానే పెట్టేసినాం అనుకోండి, లేదంటే కలరాగుళ్ళు ఉంటాయి కదండి, ఆ కలరాగుళ్ళైనా పెట్టుకోవచ్చు. పెట్టేసినామంటే అవి మనం ఎప్పుడు బీరువా ఓపెన్ చేసినా కూడా ముక్కు వాసన రాకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు, మరీ ముఖ్యంగా ఈ వర్షాకాలంలో. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తేనె తెచ్చుకున్నాం కదా, మనం తేనె తెచ్చుకున్నప్పుడు తేనె అది ఒరిజినల్లా కాదా అని కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అంటే తేనెలో మామూలుగా చాలా మంది అయితే బెల్లం పాకం కలిపి అమ్ముతూ ఉంటారంటారు. అది మనకు మంచిదా కాదా అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ అయితే ఒక అగ్గిపుల్లని అయితే తీసుకోండి. దాన్ని ఇలా బాగా డిప్ చేయండి తేనెలో. ఇలా డిప్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఈ అగ్గిపుల్లని అయితే వెలిగించండి. వేరే అగ్గిపుల్లకు వెలిగించుకొని ఇలా అయితే వెలిగించండి. వెలిగించినప్పుడు అది ఆరిపోకుండా మండుతూ ఉంది అంటే ఇది తేనె మంచిది అని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మనం వెలిగించగానే ఆరిపోయింది అంటే దాంట్లో పాకం కలిసింది, అదేనండి బెల్లం పాకం కలిసింది అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం టెస్ట్ చేసి మనం ఇది ఫ్రెష్దా కాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి, మీకు అయితే తెలిసిపోతుంది అది తేనె ఫ్రెష్దా కాదా అనేది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.